నెల్లూరు నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక సాహిత్య సదస్సు పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీ సాయంత్రం 5 గంటలకు నెల్లూరు టౌన్ హాల్ నందు ముఖ్య అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్, ఎంవి రామిరెడ్డి, మాజీ ఐఏఎస్ విద్యాసాగర్ చేతుల మీదుగా కవితా కథల పోటీల బహుమతి కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. కావున సాహితీ ప్రియులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. నేడు సాహితీ రంగంలో విశేషంగా రాణిస్తున్న విశాలాక్షి మాసపత్రిక ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఈతకోట సుబ్బారావు, కోసూరు రత్నం, సినీ నటుడు శ్రీరామ్, అమీర్ ఖాన్, వాసు, మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సోదరు నమస్కారాలు. సమాజంలో సేవ చేయాలని మదర్ తెరిసాని ఆశగా తీసుకొని వారి ఆదర్శంలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి 120 మంది వృద్ధులకి ఎంతో సహకారం అందిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకున్న కోసూరు రత్నం గారు ఆలోచనలోనే సమాజంలో మార్పు తేవాలి, సమాజంలో అంధకారంలో ఉన్న అనేక కుటుంబాలు మన సంస్కృతి మర్చిపోయి విదేశీ సంస్కృతిలో ప్రవర్తిస్తున్న కొంత ఈనాటి యువతరానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని మన ఈతకోట సుబ్బారావు గారు సహకారంతో 15 సంవత్సరాల నుంచి విశాలాక్షి సాహిత్య మాసపత్రిక స్థాపించారు. మాసపత్రిక నడపడం అంటే చాలా కష్టం. అనేక పత్రికలు అడ్రస్ లేకుండా పోయినాయి. కానీ తన కొంచెం సంపాదనలో కొంత సమాజానికి పెట్టాలనే ఉద్దేశంతో ఈ మాసపత్రిక 15 సంవత్సరాల నుంచి నడుపుతూ అనేక సాంస్కృతిక కథలు, అలాగే కవితలు ఇవన్నీ కూడా ఆ పత్రిక ద్వారా సమాజానికి అందిస్తూ అనేక సినిమా ప్రముఖులు దాన్ని అభినందించారు. అలాగే యండమూరి వీరేంద్రనాథ్ గారు వారికి ఆత్మీయంగా ఈ మాసపత్రికని వారు సమర్పించడం జరిగింది. దీంట్లో అనేక కథలు నేను చిన్నప్పుడు చదివేవాడిని. బాలమిత్ర, చందమామ కథలు, ఒకప్పుడు గ్రంథాలయం పోయేవాడిని. అవన్నీ చదవపట్టి ఈరోజు నేను సమాజానికి ఒక మెసేజ్ ఇస్తాను. ఏదో మాసపత్రిక నడుపుతున్నారని కాకుండా దానివల్ల తెలియని మనకి కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఎలా పెంచాలి, వారి సంస్కృతిని వారి సభ నేర్పాలకి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విశాలాక్షి సాంస్కృతిక మాసపత్రికని అభినందిస్తున్నాను. వారు 16వ తారీఖు టౌన్ హాల్లో మిద్దెపైన ఏసీ రూమ్లో కవిత కవిత కథ పోటీలకి బహుమతి ప్రదానం జరుగుతుంది.
కవిత కథ పోటీలు.
కాబట్టి నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. ఇలా మనం వదిలేస్తే ప్రతి ఒక్కరూ కూడా కుటుంబాలు అర్థం కాని పరిస్థితులు దెబ్బతిని ఆస్కారం. కాబట్టి ఈ మాసపత్రిక వచ్చే కథల్ని, కవితలను చదివి సమాజం మార్పు తేవాలని వారు కష్టపడ కోసురత్నం గారికి, విశాలాక్షి వారి సంపాదకులు, విశాలాక్షి మాసపత్రిక సంపాదకులు ఈతకోట సుబ్బారావు గారిని అభినందిస్తూ, మీరందరూ కూడా 16వ తేదీ తెచ్చి ఆ కవితా పోటీల్ని, కథల్ని ప్రోత్సహించి అందరినీ అభినందిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ, ఈరోజు మా 25 కళాశాల కన్వీనర్స్ ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా దాని ముందున్న గిన్నిస్ బుక్ హోల్డర్ అమీర్ జాన్ గారు, అలాగే హాస్య నటులు హరిబాబు గారు, భాస్కర్ గారు వెన్నంటూ ఉంటూ ప్రోత్సహిస్తారు. వారు అభినందిస్తూ, మైండ్ గేమ్ సినిమా హీరో శ్రీరామ్ గారు, ప్రొడ్యూసర్ వాసు గారు, మహేంద్ర గారు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. ఈ మంచి కార్యక్రమానికి మీరందరూ ప్రోత్సహిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కోసూరు రత్నం. విశాలాక్షి వృద్ధులాశ్రమం మరియు విశాలాక్షి సాహిత్య మాసపత్రిక, గొలగమూడి, నెల్లూరు జిల్లా. గత 21 సంవత్సరాలుగా విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఎంతో మంది దాతల సహకారంతో, గౌరవనీయులు అమరావతి కృష్ణారెడ్డి గారి సౌజన్యంతో ముందుకెళ్తూ ఉన్నాను. ఎంతోమంది వృద్ధులకు సేవలు అందించి అందరి చేత అభినందనలు పొందుతున్నాను. 15 సంవత్సరాల
నుంచి పత్రిక దాదాపు 25 ఏళ్ళ నుంచి ఆశ్రమం నిర్వహిస్తున్నామంటే కోసూరు రత్నం గారి ఒక పట్టుదల, ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక సంకల్ప బలం అన్నీ కలగలిపి ఈరోజు విజయవంతంగా వస్తున్నాము. అలాగే దీని వెనక కేవలం రత్నం గారు అంటే కాదు, ఎందుకంటే అమరావతి కృష్ణారెడ్డి లాంటి వదాన్యులు, మహారాజ పోషకులు కూడా మాకున్నారు కాబట్టి ఈరోజు మేము విజయవంతంగా ముందుకు అడుగేస్తున్నాము. కేవలం నెల్లూరు నుంచి వస్తున్న ఒక పత్రిక కానివ్వండి, ఒక ఆశ్రమం కానివ్వండి, ఈరోజు రాష్ట్రంలోనే ఒక విజయవంతమైన పత్రికగా కరోనా తర్వాత విపరీతంగా మారిన నేపథ్యంలో కూడా ఆశ్రమం కానివ్వండి, పత్రిక కానివ్వండి, ఎలా ముందుకు వస్తుంది, ఎలా ఆదరాభిమానాలు సాహిత్యపరంగా ఎలా ముందుకు పోతున్నాం అనేది అందరికీ తెలుసు. ఎవరికి ఈ పత్రిక కోసూరు రత్నం గారిది అనే దానికి లేకుండా పోతుంది ఈరోజు. ఎందుకంటే నిజానికి ప్రతి తెలుగు భాషా పండితుడు, తెలుగు అభిమాని అందరూ కూడా ఈ పత్రికని ఓన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో మంచి పత్రికలు అంటూ లేవు.
ఆ నేపథ్యంలో ఇది విజయవంతంగా ముందుకు పోతుంది. అందుకని స్పాన్సర్స్ కూడా 1,10,000 రూపాయలతో మాకు స్పాన్సర్స్ వస్తే ఈరోజు ఆ పండగ, సాహితీ పండగ మేము ఈరోజు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నాము 16వ తేదీ సాయంత్రం 6 గంటలకి. ఇలాంటి పత్రికలో నాకు అవకాశం లభించిన పాటు అమీర్ జాన్ గారు, దోర్నాల హరిబాబు గారు, మన భాస్కర్ గారు గలరు, ప్రజల్లో నిలపగలరు, ప్రజలకు అందించగలరని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటూ మరొకసారి అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలతో నమస్తే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.